నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఫ్రెండ్స్, ఈరోజైతే మనకి యాక్సెస్ BS6 బండి ఒకటి ఇంజిన్ పట్టేసి బండి తోసుకుంటూ వచ్చారు కస్టమర్. యాక్చువల్గా మన రెగ్యులర్ కస్టమరే అయినప్పటికీ సర్వీసింగ్కి ఎప్పుడు ఇస్తారంటే ప్రతి 2000 కిలోమీటర్కి ఒకసారి సర్వీసింగ్ చేయించుకోండి సార్, కనీసం అప్పటికి కుదరకపోతే ఇంజిన్ ఆయిల్ మార్చండి సార్ అని చెప్తాం. ఈ సార్ అయితే 8 నెలలు 9 నెలలు కూడా మార్చకుండా అలాగే తిరుగుతూ ఉంటారన్నమాట. తిరగడానికి తిరుగుతారు, బండి ఏమైనా ఇంట్లో పెట్టి ఉంటుందా అంటే అది కూడా కాదు, రెగ్యులర్గా తిరుగుతూనే ఉంటారు. కానీ బండి మాత్రం సర్వీసింగ్ ఇవ్వరు. Sir time to time servicing ఇవ్వండి సార్ అని చెప్తే కుదరట్లేదు సార్, బిజీగా ఉంటున్నాం సార్ అని చెప్తున్నారు. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే ఇలాంటి పరిస్థితే వస్తుంది. మొత్తం చూడండి, కిక్ పట్టేసి ఇంజిన్ పట్టేసింది. ఎంత కొత్త బండి అయినా BS6 బండి అయినా సరే ఇంజిన్ ఆయిల్ లేకుండా బండి నడిపితే బండి కంపల్సరీగా ఇంజిన్ పట్టేస్తుంది, బోర్ చేసుకోవాలి, ఇంజిన్ చేసుకోవాలి, చాలా ప్రాబ్లం పెట్టిద్ది మీకు. కొత్త బండే కదా ఏం కాదులే అని చెప్పి తిరిగితే మాత్రం మీకు ప్రాబ్లం అవుతుంది. చూడండి, ఇది కిక్ అనేది గట్టిగా పట్టేసింది, స్టార్ట్ కూడా అవ్వట్లేదు అనమాట. ఎంత గట్టిగా పట్టేసింది అంటే స్టెప్పులు స్టెప్పులుగా కిందకు దిగుతుంది. ఆ పిస్టన్ ఉంటుంది కదా, ఆ పిస్టన్ అనేది లాక్ అయిపోయింది అనమాట. బోర్లో లాక్ అయిపోయి బండి తిరగట్లేదు. సో ఇంజిన్ ఆయిల్ కూడా ఉందో లేదో ఒకసారి చెక్ చేసి చూపిస్తాను మీకు. చూద్దాం. ఇంజిన్ ఆయిల్ చుక్క కూడా లేదు, చూపిస్తాను ఇంకా క్లియర్గా. ఇదిగోండి, పొడి పొడిగా ఉంది కదా, మళ్ళీ చెక్ చేద్దాం. చూడండి, ఇంజిన్ ఆయిల్ కొంచెం నడుతుందా? లేదు, చూసారా? సో ఇంజిన్ ఆయిల్ లేకుండా బండి నడిపితే బండి ఇంజిన్ సీజ్ అయిపోతుంది. కనుక మీకు టైం కుదరట్లేదు అంటే ఆ టైంకి 2000 కిలోమీటర్లు తిరిగిన తర్వాత, అంటే మరీ పర్ఫెక్ట్గా 2000 కిలోమీటర్లు అని చెప్పను, ఒక 400-500 అటు ఇటుగా తిరిగినప్పుడు మీరు ఏం చేస్తారు, కుదరకపోతే సర్వీసింగ్ ఇచ్చే టైం లేకపోతే కనీసం ఇంజిన్ ఆయిల్ అయినా మార్పించండి బండిలో. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మనం ఇంజిన్ చేయాలి ప్రస్తుతానికి, పట్టేసింది మొత్తానికి. ఇది మీకు ఓపెన్ చేసేది మొత్తం చూపిస్తాను, ఎందుకంటే ఇది BS6 బండి.
BS6 dicky అయితే ఓపెన్ చేశాను, చూపిస్తాను మీకు. BS6 బండి, దీనికి కార్బొరేటర్ ఏమి ఉండదు. ఓకే, మొత్తం fuel injector, throttle body. Okay friends, ఇది మీకు ఓపెన్ చేసేది వీడియో పెడతాను. మొత్తం ఇంజిన్ ఓపెన్ చేస్తాను కదా, మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి, యాక్సెస్ మొత్తం బాడీ సపరేట్ చేసేసాను. మొత్తం ఈ డిక్కీ అనేది సపరేట్ చేసేసాను. సపరేట్ చేసిన తర్వాత ఒక పక్కకు పెట్టేసుకున్న దీన్ని అయితే మొత్తం ఇప్పుడైతే ఇంజిన్ ఓపెన్ చేసేసాను. ఇక ఇంజిన్ అనేది మొత్తం డిస్మెంటిల్ చేయాలి. ఇక చూడండి, ఇది మొత్తం ఏ పార్ట్ కాబట్టి తీసేసాను. BS6 cables అనేది జాగ్రత్తగా తీసుకోండి, కట్ అవ్వకుండా. ఈ కట్ అయినంటే మాత్రం చాలా ప్రాబ్లము. సో ఫ్యూల్ ఇంజెక్టర్ ఇవన్నీ జాగ్రత్తగా పెట్టుకోండి. ఇలా తీసి నేను ఫ్యూల్ ఇంజెక్టర్ అయితే దానికే ఉంచేసాను. చూడండి, ఇంకా దీని నుంచి పక్క నుంచి డిస్పాండిల్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇంజిన్ ఫుల్ ఇంజిన్ ఇది. ఇక దీన్ని మొత్తం ఓపెన్ చేసి మీకు అసలు ఏం జరిగింది, ఎలా ఉంది పిస్టన్ ఎందుకు అలాగా గట్టిగా ఉంది, కిక్ ఎందుకు గట్టిగా ఉంది, సారీ కిక్ ఎందుకు గట్టిగా ఉంది. మీకు అనేది మొత్తం చూపిస్తాను డిస్మాండిల్ చేసిన తర్వాత ఓపెన్ చేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మొత్తం ఓపెన్ చేయాలి. దీన్ని యాక్చువల్గా ఫుల్ ఇంజిన్ అంటారు. మొత్తం ఓపెన్ చేస్తే బోర్ ఓపెన్ చేసినా కూడా ఇట్లా కంపల్సరీగా ఇదే తీయాలి, ఇలా తీసి చేయాల్సిందే. కాకపోతే మనం ఫుల్ ఇంజిన్ చేస్తున్నాం కాబట్టి ఎలాగైనా తీయాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, డిస్మాండిల్ చేసేది మొత్తం చూపిస్తాను వాయిస్ లేకుండా.
ఫ్రెండ్స్, ఇది BS6 బండి కాబట్టి అందులో యాక్సెస్ ఇదే టైమింగ్ అనేది జాగ్రత్త చూసుకోండి. ఇది ఎలా వచ్చింది, దీని టైమింగ్ చూడండి, కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు, ఒక క్రాస్గా ఉంది. సో అందుకనే ఈ ఓపెన్ చేసేటప్పుడు మాత్రం కంపల్సరిగా కరెక్ట్గా చెక్ చేసుకొని ఎలా ఉంది, దీని టైమింగ్ ఎలా ఉంది, ఎలా ఇచ్చాడు అనేది మనం టైమింగ్లో పెట్టుకొని సింపుల్ మనం ప్లగ్ ఓపెన్ చేసుకొని డైరెక్ట్గా అక్కడ పిస్టన్ బయటకు వచ్చింది లేదా చెక్ చేసుకొని వాల్స్ అలాగే ఈ టైమింగ్ ఎలా ఉందనేది ఒకసారి చెక్ చేసుకొని జాగ్రత్తగా చెక్ చేసుకొని మళ్ళీ ఫిట్ చేసేటప్పుడు సేమ్ ఫిట్ చేసుకోవచ్చు అనమాట.
ఫ్రెండ్స్ చూడండి, సారీ నాది కొంచెం వాయిస్ బొంగురుపోయింది జలుబు చేసి. చూడండి, పిస్టన్ వచ్చేసి ఇటుగాని అటుగాని అస్సలు వంగట్లేదు, బెండ్ అవ్వట్లేదు అనమాట, పట్టేసింది మొత్తం. చూసారు లైన్స్ ఎలా వచ్చినాయి, మొత్తం పిస్టన్ కూడా సగం అరిగిపోయేలాగా అట్లా వచ్చేసింది అనమాట లైన్స్. ఇలా ఏలు పెడితే కూడా గరగరని తగులుతున్నాయి, స్టెప్పులు స్టెప్పులుగా వస్తుంది అనమాట. అంటే అంత ఘోరంగా ఆయిల్ లేకుండా నడిపేశారు. నడపటం వల్ల మీకు ఈ పిస్టన్ అనేది పట్టేసింది. ప్లస్ ఇక్కడ డబల్ పిన్ ఉంటుంది, ఈ డబల్ పిన్కి కూడా ఈ పిస్టన్ అనేది ఇట్లా ఇట్లా ఊగాలి. అలాంటిది అటువంటిది ఇటువంటి ఊగను కూడా ఊగట్లేదు. చూడండి, మొత్తం పట్టేసింది, అసలు ఎటు తిరగట్లేదు. తర్వాత ఇంజిన్ కూడా ప్లే అయిపోయింది. ఇట్లా ఊపితే ప్లే ఉందన్నమాట, లోపల చాలా ప్లే కనిపిస్తుంది. సో మొత్తం ఇంజిన్ అంతా ఓపెన్ చేయాలి. చూడండి, అసలు ఇది ఎటు తీయడానికి రావట్లేదు. ఇది మ్యాక్సిమం లేత్ మిషన్లో తీస్తారన్నమాట. ఈ పిస్టన్ ఇలా స్టక్ అయిపోయినప్పుడు మన కనెక్టింగ్ రాడ్తో పాటు తీసుకుని వెళ్తే వాళ్ళు ఏం చేస్తారు, ఈ పిస్టన్ని కొట్టి తీసేస్తారు అన్నమాట. ప్రెస్సింగ్ మిషన్లో పెట్టి వాళ్ళు తీసేస్తారు ఇదనమాట. చూడండి, ఎటు బెండ్ కూడా అవ్వట్లేదు పిస్టన్. సో మొత్తం ఓపెన్ చేయాల్సిందే. సో ఈ మొత్తం క్లచ్, అటు సైడ్ మ్యాగ్నెట్ మొత్తం అన్నీ ఓపెన్ చేయాలి. వీలు అన్నీ ఓపెన్ చేసేస్తే ఇది బయటకు వస్తుంది. వచ్చిన తర్వాత మనం ఈ కనెక్టింగ్ రాడ్ లోపల బేరింగ్లు అన్నీ మనం మళ్ళీ లేత మిషన్లో కొత్త వేయించాలి ఇదనమాట. అంటే ఇంజిన్ ఆయిల్ లేకుండా నడిపితే ఇలా అయిపోతుంది.
దయచేసి నేను చెప్పేది ఏంటంటే మన సబ్స్క్రైబర్లందరికీ కూడా ఇలా అయ్యేదాకా నడపకండి. ఇంజిన్ ఆయిల్ని చెక్ చేయించుకోండి. డౌట్ వచ్చినప్పుడు కొంచెం డౌట్ వస్తుంది మనకి, సౌండ్ వస్తుంది, గడగడ గడగడ ఏదైనా సౌండ్ వచ్చింది అనుకోండి, ఇంజిన్ ఆయిల్ అయిపోతుందని ఆల్మోస్ట్ చాలామంది కస్టమర్లకు తెలుసు. కొంతమంది ఏంటంటే టైం లేక నడిపేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా పరిస్థితి. సో టైం చూసుకొని ఖచ్చితంగా ఇంజిన్ ఆయిల్ మార్పించుకోండి, లేదంటే ఇది కూడా బండ్లు ఇలాగే పరిస్థితి అయిపోతుంది. ఈ బండే కాదు, ఇది యాక్సెస్ 125 లేటెస్ట్ మోడల్ BS6. ఈ బండే కాదు, ఏ బండి అయినా సరే ఇంజిన్ ఆయిల్ లేకుండా నడిపితే పట్టేస్తుంది. ఎక్కడ ఎందుకు తిరుగుతుంది ఇంకా అసలు ఎటు మూవ్ అవ్వట్లేదు పిస్టన్. ఓకే, ఇది కూడా ఇంజిన్ కూడా ఓపెన్ చేద్దాం ఫ్రెండ్స్. దీన్నే క్రాంక్ అంటారన్నమాట. మొత్తం అంటే ఇంజిన్ చేయాలంటే ఇది ఖచ్చితంగా ఇది ఓపెన్ చేసి మన లెఫ్ట్ హ్యాండ్లో పట్టుకున్నది కనెక్టింగ్ రాడ్ అంటారు. ఆ కనెక్టింగ్ రాడ్ పిస్టన్ ఉంది కదా, అది మొత్తం కొత్తది వేసుకోవాలి. ఆ క్రాంక్కి ఆ రెండు బేరింగ్లు వస్తాయి, ఆ రెండు బేరింగ్లు కూడా వేసుకోవాలన్నమాట. దీన్నే ఫుల్ ఇంజిన్ అంటారన్నమాట. ఇది ఓపెన్ చేస్తే ఫుల్ ఇంజిన్ లెక్క అనమాట. యాక్సెస్ 125, యాక్సెస్ 125 BS6 బండి ఫుల్ ఇంజిన్ ఓపెన్ చేశాను. చూడండి మొత్తం ఏ పార్ట్ కాపాటు తీశాను. ఇంకా ఇంత షాప్ అంతా కూడా కచ్చరా కచ్చరా అయిపోయింది. ఒక్కడనే ఉన్నాను ఈరోజు. మొత్తం ఇంజిన్ ఓపెన్ చేయాల్సి వచ్చింది. చూడండి స్పేర్ పార్ట్స్ మొత్తం పానాలు అన్నీ చూసే మొత్తం. ఇదేమో బిగిన్ రాడ్డు, మొత్తం ఇంజిన్ నుంచి ఓపెన్ చేసేసాను. Begin rod, next bore చేయించాలి, తర్వాత హెడ్ చేయించాలి. ఇవన్నీ చేయించుకొచ్చి మళ్ళీ ఫిట్ చేసేటప్పుడు మీకు మొత్తం చూపిస్తాను. ఇప్పుడైతే మొత్తం షాప్కి సర్దేస్తాను. Friends, Access 125 BS6 engine open చేశాం కదా, చూడండి మొత్తం లేత్ మిషన్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది చూడండి మొత్తం ఈ చాంబర్లో మొత్తం ఈ గలీజ్గా ఉన్నాయి కదా, ఇవన్నీ పెట్రోల్ పెట్టి నీట్గా క్లీన్ చేసుకొని చూడండి మొత్తం నీట్గా క్లీన్ చేసుకుందాం. చూడండి ఇది లేత్ మిషన్ వర్క్ అయిపోయినాయి. కనెక్టింగ్ రాడ్డు ఇది చూడండి, ఇది వచ్చేసి ఇలా పట్టేసింది మనకి, అప్పుడు చూపించాను కదా మీకు, బయటకు కూడా రాలా ఇది. సో ఇది మొత్తం ఇట్లా కనెక్టింగ్ రాడ్తో సహా మొత్తం బయటకు తీసేశారు. ఓకే, అలాగే బేరింగ్లు, కొత్త బేరింగ్లు ఇవన్నీ, క్రాంక్ బేరింగ్లు. అలాగే చూడండి మొత్తం మిషనింగ్ అయిన తర్వాత కొత్త పిస్టన్ తీసుకొచ్చిన తర్వాత ఇట్లా ఉందన్నమాట. మొత్తం మిషనింగ్ అయింది. గోయిడ్స్ పిస్టను ఇది. ఈ మొత్తం నీట్గా ఏంటంటే మొత్తం నీట్గా పెట్రోల్ పెట్టి క్లీన్ చేసుకున్న తర్వాత ఎక్కిద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇది కొత్త దగ్గర కనెక్టింగ్ రాడ్ వేశారు. ఓకే, ఇది మొత్తం రెండు గైడ్స్, రెండు ప్లే ఉన్నాయి గైడ్లు, రెండు గైడ్లు కొత్త వేశారు. వాల్స్ వేసిన తర్వాత ల్యాబింగ్ చేశారు. బేరింగ్లు పాత ఇవన్నీ క్రాంక్ అయ్యి మొత్తం బయట తీపిచ్చేసాను, తీసుకొచ్చాను మీకు చూపిద్దామని. ఒక్కోసారి అయితే మనం లేత మిషన్ దగ్గర వదిలేస్తుంటాం మ్యాక్సిమం మేము, కాకపోతే ఈ చూపిద్దామని తీసుకొచ్చాను కస్టమర్కి. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే ఛాంబర్లో అవన్నీ కూడా మొత్తం నీట్గా క్లీన్ చేసి ఎక్కిస్తాను. సో మీకు అది చూపిస్తాను వీడియో మ్యాక్సిమం. ఇవన్నీ క్లీన్ చేయాలన్నమాట, మొత్తం నీట్గా క్లీన్ చేయాలి. చూడండి ఈ పని ఏ పార్ట్కి ఆ పార్ట్ తీసేసి ఉన్నాయన్నమాట. అవి మొత్తం మళ్ళీ మనం అసెంబ్లీ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఏంటంటే ఇది చూడండి స్టాండ్ ఐరన్తో చేయించుకున్నాను నేను, చిన్న యాంగ్లర్లతో స్టాండ్ చేయించుకున్నాను. నేనే స్వయంగా వెళ్ళి నేనే కొలతలు ఇచ్చి స్టాండ్ అనేది చేయించుకున్నాను అనమాట. ఇది పెట్టుకోవడానికి బాగుంది ఇప్పుడు. అంతకుముందు మేము ఏం చేసామంటే టైర్లు, ఇట్లా టైర్లు ఉంటాయి కదా, టైర్ల మీద పెట్టుకొని వాడుకునే వాళ్ళం.
సో ఇక అట్లా కాదని చెప్పేసి నేను ఇది స్టాండ్ చేయించుకున్నాను. పెయింట్ కూడా ఇప్పుడే కొట్టాను, అందుకని పెయింట్ అంటుంది లైట్గా. సో ఇదైతే ఇంజిన్ ఎక్కిద్దాం. దీని కింద ట్రే పెట్టుకోవడానికి కూడా ఛాన్స్ వచ్చేలా చేసుకున్నాను అనమాట నేనే, ఖచ్చితంగా ట్రేకి వచ్చినలాగా. సో దీన్ని ఎట్లా పెట్టుకోవచ్చు, లేదంటే నిలువుగా కూడా పెట్టుకుంటే ఇంత హైట్ వస్తుంది, అంత హైట్లో కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అనమాట. మన అవకాశాన్ని బట్టి ఎలా ఉంటుందని చెప్పేసి నేనే కొలతలంటూ ఏమి లేవులే కానీ నేనే దగ్గరుండి ఇంత హైట్ ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పి చేసుకున్నాను. మా ఫ్రెండ్ ఒక అతను ఉంటే వెల్డింగ్ మిషన్ అతను, అక్కడికి వెళ్ళి నేనే చూసి కట్ చేయించుకొని చేసుకున్నాను అనమాట. స్టాండ్ బాగుంది, అది నాకు నచ్చింది. ఓకే, ఇదిగోండి బండి అయితే ఇక్కడే ఉంది. మొత్తం అది పడుకోబెట్టేసాను కదండి. సో ఇవన్నీ అసెంబ్లీ చేస్తాను, అవకాశం ఉంటే మీకు వీడియో పెడతాను దీని గురించి. ఓకేనా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అందరికీ. చూడండి, ఇది యాక్సెస్ 125 BS6 బండి. మొత్తం కంప్లీట్ ఇంజిన్ అయిపోయిన తర్వాత మీకు వీడియో తీస్తున్నాను. సో ఇది మొత్తం కంప్లీట్ ఫిట్టింగ్ అయిపోయింది, పాలిష్ పెట్టేశాను, అంతా అయిపోయింది. సో మీకు బండి కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను. ఓకే, స్టార్ట్ అయిపోయింది బండి. సో ఇంజిన్ చెక్ లైట్ అట్లాంటివి కూడా ఏం రావట్లేదు. ఓకే, బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూసుంటే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you friends, thank you so much.